చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam, రెస్కో chairman Pratap. ప్రపంచ పటంలో కుప్పం నియోజకవర్గాన్ని ప్రవేశపెట్టిన ఘనత సీఎం చంద్రబాబుది. కుప్పం నియోజకవర్గంలో ఎలక్ట్రిక్ ఆటోలలో చెత్త సేకరణ చేపడుతున్నారు. ప్రజల ఆరోగ్యం, ఆదాయాన్ని పెంచడానికి ఈ సైకిళ్లను 24,000 రూపాయలకు అందజేశారు. 7 కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. కుప్పం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని సంజీవినిలో వివిధ రకాల పరీక్షలు చేశారు. తుమిసి గ్రామంలో ఏర్పాటు చేసిన సంజీవిని కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొని వారిని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హయాంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. సీఎం చంద్రబాబుపై వైసీపీ నేత అంబటి రాంబాబు మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబటి రాంబాబు కడుపుకు అన్నం తింటాడా? ఆంబోతులాగా మాట్లాడితే తెలుగుదేశం కార్యకర్తలు ఊరుకోరు. మా నాయకుడిపై ఇష్టానుసారం మాట్లాడితే ఊరుకునేది లేదు. వైఎస్ భారతిపై టీడీపీ కార్యకర్త మాట్లాడితే చట్టప్రకారం చర్యలు తీసుకున్నారు. మరోసారి చంద్రబాబుపై నోటికొచ్చినట్లుగా అనవసరంగా మాట్లాడితే ఊరుకోము అంటూ అంబటి రాంబాబుపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో 11 సీట్లు కూడా రావు. గత ఎన్నికల్లో వైసీపీకి 11 సీట్లు ఇచ్చినా జగన్కు బుద్ధి రాలేదు. కుప్పంలో 7 రోజుల పాటు చేయాల్సిన కార్యక్రమాలను 3 రోజుల్లో సీఎం చంద్రబాబు చేస్తారు. కుప్పం నియోజకవర్గానికి 30 పరిశ్రమలు రానున్నాయి. పరిశ్రమలకు కావలసిన విద్యుత్తును ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. గత వైసీపీ హయాంలో ఎటువంటి సబ్స్టేషన్లను నిర్మించలేదు. కూటమి ప్రభుత్వ హయాంలో 10 సబ్స్టేషన్లను నిర్మించాం. ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనత అని తెలియజేశారు.
చర్యలు మీరు తీసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందా ఆలోచించి దాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా సమీక్షించారు. నిన్న డైరెక్ట్గా ఒక గ్రామానికి, తుమ్సి అనే గ్రామానికి వెళ్ళి అక్కడే కూర్చొని అక్కడ ఏఎన్ఎంస్ తోటి, అక్కడ ఉండేటువంటి ఆశా వర్కర్లతోటి, అక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉన్న డాక్టర్ తోటి, పబ్లిక్ తోటి, ప్రజలతోటి, మహిళలతోటి మీకు ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా ఇది ఉపయోగపడింది అనేది కూడా తెలుసుకొని డైరెక్ట్గా ఆయన అక్కడ ఉండేటటువంటి అధికారులు కూడా ఇంకా బెటర్మెంట్ ఏం చేయాలనేది సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది.
అంతా కూడా దిశ దశ నిర్దేశం బాగా తెలియజేశారు. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలతో ఉండి ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని, ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానాల్ని ప్రజలకందరూ కూడా తెలియజేసి ప్రజల మద్దతు తీసుకొని రాబోయే ఎన్నికల్లో వన్ సైడ్గా ఎలక్షన్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయనే చేయాలి. ఎందుకంటే గతంలో మన అనుభవం చూసాం, ప్రభుత్వాల్ని మార్చడం వల్ల ఎంత నష్టం వస్తుంది అంటే కంటిన్యూయన్స్ ఆఫ్ గవర్నెన్స్ అంటాం. అంటే ఒక మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు ఉన్నటువంటి దాన్ని కొనసాగించడం అనేది ఆ రాష్ట్ర భవిష్యత్తుకు చాలా ముఖ్యం.
5 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఆ మధ్యలో వచ్చినటువంటి బ్రేక్ వలన ఒక 20 సంవత్సరాలు మన అభివృద్ధి వెనక్కిపోయింది. దానివల్ల ఆర్థికంగా కూడా ఎంతో నష్టం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో కంప్లీట్ అయ్యి ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది, దాన్ని వాళ్ళు చేసినందువల్ల ఆ డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకొని పోయింది. మళ్ళీ కూడా ఇంకా ఒక 10 లక్షల కోట్ల రూపాయలు ఎక్కువగా, 10,000 కోట్ల రూపాయలు, 10 లక్షలు కాదు 10,000 కోట్ల రూపాయలు ప్రజాధనం మళ్ళీ కూడా అనవసరంగా ఖర్చు పెట్టడమే కాకుండా డిలే కూడా అయిపోయింది. హంద్రీనీవా కూడా అంతే, సారుగానే మళ్ళీ అప్పుడేమంటే మనకు 2019-20లో మనకు హంద్రీనీవా కాలం ఎప్పుడో వచ్చేసేది. దానికి అడ్డంకులు సృష్టించి చేయడం వల్ల మళ్ళీ 5-6 సంవత్సరాలు వెనక్కిపోయాం. కాబట్టి ఇటువంటి నష్టాలు జరగకుండా ప్రజలు నాయకుడు ఎవరు మంచివాడు, ఎవరిది మంచి ప్రభుత్వం అనేది గమనించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా మా కార్యకర్తలు, నాయకులు కానీ అధికార బృందం కూడా రాత్రి పగలు కష్టపడి చాలా చక్కగా ఈ 3 రోజుల పర్యటనని విజయవంతం చేసినందుకు, అన్నీ సురక్షితంగా జరిగినందుకు భగవంతుని కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ మా కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి, గత 3 రోజులుగా మనందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన గురించి. రెండవది, చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి సంస్కారం లేకుండా మాట్లాడినటువంటి అంబటి రాంబాబు గారి వ్యాఖ్యల మీద మా అభిప్రాయం తెలియజేయడానికి ఈ రెండు అంశాల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారో ఇక్కడ ఉన్న మనం అందరం చూస్తూ ఉన్నాం, ప్రజలు చూస్తున్నారు. ప్రతిసారి ప్రతి 3 నెలలకు ఒకసారి వచ్చినప్పుడల్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేస్తున్నారు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అంటే ప్రతి 3 నెలలకి ఒక ప్రోగ్రెసివ్ గ్రోత్ని చంద్రబాబు నాయుడు గారి కుప్పం నియోజకవర్గంలో చూపిస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ 3 రోజుల్లో మనం చూసాం ఏ విధంగా ఒక ప్రపంచ పటంలో మన కుప్పం నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పెట్టారో మనం చూసాం. గిన్నీస్ వరల్డ్ బుక్ రికార్డులో కుప్పం నియోజకవర్గాన్ని నిలపడం అంటే అది ఒక చరిత్ర. అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరని చెప్పనేసి నిరూపించిన సంగతి కూడా మనం చూసాం. నెట్ జీరో కాన్సెప్ట్లో ఈరోజు సంక్షేమము అభివృద్ధే కాదు, పర్యావరణం కూడా బాగుంటేనే, మన ఆరోగ్యాలు బాగుంటేనే మనం సంతోషంగా ఉంటాం. హ్యాపీ, హెల్తీ, వెల్దీ సొసైటీని సృష్టించటమే తన లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. ఆరోగ్యంగా ఉంటేనే సగం సంతోషంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే వాతావరణం బాగుండాలి, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పనేసి ఆలోచించి ఈరోజు కుప్పం మున్సిపాలిటీ మొత్తం, అలాగే Kuppam constituency, not municipality, constituency మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా చెత్త సేకరణ చేయటం, ఎలక్ట్రిక్ ఆటోల ద్వారా, అలాగే పర్యావరణాన్ని కాపాడుతూ మనం పెట్రోల్ డీజిల్ యూసేజ్ తగ్గిస్తూ ఈరోజు ఎలక్ట్రిక్ సైకిల్స్ 5,555 సైకిల్ని కుప్పం నియోజకవర్గంలో 36,000 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి సైకిల్ని 24,000 రూపాయలకు ఒక స్పెషల్ ప్రాజెక్ట్ కింద తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏర్పాటు చేయటం, ఇక్కడ ప్రజల ఆరోగ్యం, ఆదాయం పెరిగే విధంగా చేసేదానికి సంకల్పించారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏంటో మనం చూసాం. ఒక కార్యకర్త గంగమ్మ 2029 ఎన్నికల్లో గెలిచిన తర్వాత గంగమ్మ జాతరలో పొట్టేళ్లను కోసినట్టే రపా రపా అని చెప్పిన ఒక పెద్ద ఫ్లెక్సీ పెడితే, ప్రెస్ మీట్లో ఆ ప్రశ్న అడిగితే, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి అటువంటి హింసాయుతమైన ఆలోచనలు మేము ఖండిస్తున్నామని చెప్పాల్సింది పోయి ఏంటి ఏమన్నారు, రప్ప రప్ప ఏముంది దాందే ఉంది అని అంత సింపుల్గా మాట్లాడారు. అంటే ఆ మనిషి ఆలోచన విధానం ఎంత హింసాత్మకం అనేదానికి వాళ్ళ సొంత బాబాయిని గొడ్డలితోటి ఆ రకంగా నరికి చంపారంటే ఇంకా ప్రజలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏమవుతారు? సో నువ్వు ఇంకా హెచ్చరించాల్సింది పోయి అటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పనేసి అని ఇంకా పరామర్శిస్తే మిగతా క్యాడర్కి, వాళ్ళ క్యాడర్కి కావచ్చు, సమాజానికి ఎంత దారుణమైన సందేశం ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో ఆయన్ని ప్రజలే చూస్తున్నారు. ఈసారి ఆ 11 సీట్లు కూడా రావు. ఒక సీటుకి ఆయన కూడా గెలుస్తాడు లేని పరిస్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఆ రోజు ఈరోజు చేస్తున్నటువంటి పరిణామాలు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒక రకంగా ఆయనే ఇంకా ప్రోత్సహించినట్టే ఉంది కదా సార్ ఇది చూస్తా ఉంటే.
అంటే ప్రతి ఒక్కరు ఒకరే కాదు, మిగిలిన కూడా మాట్లాడండి అనే మాదిరిగానే ఉంది.
మాట్లాడండి. జోగి రమేష్ మాట్లాడాడు. నువ్వు మొదటే కంట్రోల్ చేస్తుంటే జోగి రమేష్ మాట్లాడేవాడు కాదు. ఆయన చూసి ఇంకొకరు మా అధినాయకుడి దగ్గర మేమేదో మెప్పు పొందాం లేకపోతే ఇచ్చేద్దాం అన్నటువంటి ఒక హింసా ధోరణితో ఆలోచనతో మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చారు. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణిలో చోరీ జరిగితే అదేదో ఎంతో 9,000 ఎంత సింపుల్, ఒక్క రూపాయన్న అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు కొన్ని కోట్ల మంది వాళ్ళ మొక్కులు చెల్లించుకొని స్వామివారికి ఇచ్చేటటువంటి డబ్బులు, అంటే ఇదే ఒక పెద్ద ఎమోషన్. అటువంటి దాంట్లో జరిగిన దొంగతనాన్ని కూడా చాలా సింపుల్, అదేదో చిన్న దొంగతనం మాట్లాడితే ఆయన మానసిక పరిస్థితి ఎట్లా ఉంది అనేది కూడా మనం అందరం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఇటువంటి వ్యక్తి అసలు ప్రతిపక్షం కాదు, రాజకీయాల్లో కూడా ఉండటానికి అనర్హుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చిరస్మరణీయం. ముఖ్యంగా కొత్తగా ఎన్నికైనటువంటి మన మండల అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి అందరికీ కూడా ఇది ఒక తీపి జ్ఞాపకం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కొత్తగా మండల అధ్యక్షుల పదవి తీసుకున్న చాలా కష్టపడి ఈసారి ప్రోగ్రామ్ అంతా కూడా ఆఫీసర్స్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా రాజకీయంగా మన రాజకీయ నాయకులు అదేవిధంగా క్యాడర్కి సంబంధించి కార్యక్రమాలు జరగాలనే పట్టుదలతో మొత్తం కూడా మండల అధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్లు అందరూ కూడా వాళ్ళ బాధ్యత తీసుకొని ఖచ్చితంగా అంతా క్యాడర్నే పంపించాలి, దాని ద్వారా క్యాడర్లో ఒక ఉత్తేజం వస్తుందనే కాన్సెప్ట్తో మనమే అన్నీ కూడా ఇనిషియేట్ తీసుకొని, కార్యకర్తలందరూ కూడా ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి క్యాడర్ మొత్తానికి, అదేవిధంగా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మిగిలిన విషయాలన్నీ కూడా సారు పిఎస్ఎం గారు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మన కుప్పం కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ 30 కంపెనీలు వస్తున్నాయి. 30 కంపెనీలకు సంబంధించి మొన్న జరిగిన ఎంఓఎస్లో అదేవిధంగా డిస్కషన్లో వాళ్ళందరూ కూడా అంటే లైక్ ఆదిత్య బిర్లా, అబీస్ లాంటి కంపెనీలు హైగా ఉన్నటువంటి 220 kV substations కావాలి, 130 kV substations కావాలని సార్కి చెప్తే వెంటనే సార్ మమ్మల్ని అక్కడ పిలిపించారు. అక్కడ వెళ్ళి మాట్లాడాం. అదేవిధంగా నిన్నటికి మన ఎస్పీడీసీ సిఎండి గారు, అదేవిధంగా ట్రాన్స్కో నుండి కూడా అందరూ వచ్చారు. సో దానికి ఒక ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయమన్నారంటే రాబోయే 2 సంవత్సరాల్లో ఏ విధమైన కంపెనీలు వస్తాయి, దానికి ఎంతవరకు విద్యుత్ అవసరమవుతుంది, దానికి ఏ విధమైన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి ఉంటుంది, ఏ రకమైన సబ్స్టేషన్స్ అవసరమవుతుంది, ఏ రకమైన ఫీడర్స్, అదేవిధంగా వర్క్స్ అవసరమవుతుందో కూడా అన్నిటినీ ఎస్టిమేట్ చేయమన్నారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు కూర్చొని మన సిఎండి గారు, అదేవిధంగా ట్రాన్స్కో ఎండి గారు, అదేవిధంగా మన వికాస్ గారు, అదేవిధంగా రెస్కో కూడా దాంతో ఇన్వాల్వ్ అయ్యి మా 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 తరపు నుండి ఏదైతే సహాయం కావాలనో అవన్నీ చేయడం జరుగుతుంది. దాని అన్నింటినీ ఒక ఎస్టిమేషన్ వేసి 2 years తర్వాత లేకుంటే 3 years తర్వాత ఎంత పవర్ అవసరమవుతుంది, దానికి ఏ విధమైన మెకానిజం అవసరమవుతుందో దాని అన్నింటినీ కూడా ఇప్పుడే ఎస్టిమేట్ చేసి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని అవన్నీ కూడా చేయబడుతుంది. Because of ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనేది సార్ మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ కావాలో అంతవరకు కంపెనీస్ పెట్టాలా, దానికి కావాల్సినటువంటి విద్యుత్ చాలా అవసరమైంది కాబట్టి దానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోమని చెప్పారు.
గత 5 సంవత్సరాలు ఒక సబ్స్టేషన్ కూడా మనం
ఎస్టిమేషన్స్ అన్నీ కూడా నుండి హై లెవెల్లో ఉండేదంత దాకా అన్ని విషయాల్లోనూ సార్ ఇంటర్ఫీర్ అయ్యి అన్ని సార్ కలగ చేసుకుని ఈ పని ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి గైడెన్స్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న చిన్న విషయానికి కూడా ఒక సెక్రటరీ ఆఫ్ ఎనర్జీ డిపార్ట్మెంట్తో నువ్వు పోయి మాట్లాడు ప్రతాప్, సార్తో మాట్లాడు నేను చెప్తానని చెప్పి పని చేసుకునేలాగా అంతా మాకు ప్రాసెస్ చేస్తున్నారు సార్ కూడా. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్కి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి నాయకులకు, మీడియా వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు చేసుకున్నాం. అదేవిధంగా మొన్న చనిపోయినటువంటి మనకు నడంపల్లిలో చనిపోయిన చంద్ర, అదేవిధంగా కెనమాకన్పల్లిలో చనిపోయినటువంటి రమేష్, అదేవిధంగా మన భూపతి, వీళ్ళందరినీ కూడా పిలిచి సారు నేనున్నానని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని పిలిచి వాళ్ళకి భరోసా ఇవ్వడం అనేది ప్రతి నాయకునికి ప్రతి కార్యకర్తకి నిజంగానే ఒక గట్టి నమ్మకం. అంటే మాకేమన్నా జరిగితే ఆ కుటుంబానికి పార్టీ కానీ అదేవిధంగా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అండగా ఉంటారనే మెసేజ్ కిందకి రావడం, నిజంగానే ఆ సపోర్ట్ కూడా అందడం, అది నిజంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు చేసుకున్న పుణ్యమనే చెప్పాలి. ఏమన్నా చిన్న ప్రాబ్లం అంటేనే వెంటనే మన శ్రీకాంత్ సార్ గారు, పిఎస్ఎం సార్ గారు కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఏం చేయాలో చేస్తున్నారు. దానికి మించి చంద్రబాబు నాయుడు గారు కుప్పం కాన్స్టిట్యున్సీలో ఎవరికైనా చిన్న హెల్త్ ప్రాబ్లం అంటే మీరందరూ కూడా దయచేసి మీడియా మిత్రులకు కూడా అందరికీ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఏది మంచి ఏది చెడు అని చెప్పాల్సిన మెయిన్ రెస్పాన్సిబిలిటీ, దాంతో మెయిన్ కీ రోల్ ప్లే చేయాల్సిన పాత్ర మీడియా వాళ్ళకే ఉంది. ఒక్కసారి లాస్ట్ 2019 నుండి 24 దాకా ఎంతమందికి సీఎంఆర్ఎఫ్ వచ్చిందో ఒకసారి దయచేసి మీరు కూడా మీడియా ద్వారా చెప్పండి. అదే 24ని ఇంకా ఇప్పటికే అంటే 1.5 ఇయర్లో ఎంతమందికి సీఎంఆర్ఎఫ్ ఇచ్చాం, ఎన్ని కోట్లు ఇచ్చాం అనేది మన పార్టీ ఆఫీస్లో డేటా ఉంది, ఒకసారి తీసుకొని చూడండి. అంటే ఈ ప్రభుత్వం, ఈ నాయకుడు ప్రతి కుటుంబాన్ని ప్రతి మనిషిని నాది అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబాన్ని వాడి వైసీపీకి ఓటేశాడా టీడీపీకి ఓటేశాడా అని కాకుండా ప్రతి మనిషిని తన సొంత మనిషిగా తన బాధ్యతగా తీసుకుని వాళ్ళు ఏ పార్టీ అని చూడకుండా సీఎంఆర్ఎఫ్ ఇమ్మంటున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అంటే హాస్పిటల్ హెల్ప్ చేస్తామంటున్నారు. డెవలప్మెంట్ పరంగా అయినా సంక్షేమ పరంగా అయినా అదే కాకుండా పర్సనల్గా అయినా కూడా ప్రతి మనిషికి సంబంధించిన విషయాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయాలనే కాన్సెప్ట్, ఆ బాధ్యత ఒక కుటుంబానికి తండ్రి ఎలాగో కాన్స్టిట్యున్సీకి చంద్రబాబు నాయుడు అలాగే బాధ్యత తీసుకొని పనిచేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి జన్మ జన్మలకి మేము రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, హంద్రీనీవా తెప్పించినందుకు, మాకు భవిష్యత్ తరాలకి నీళ్ళు అందించినందుకు మరొకసారి ఆయన పాదాలకి మేము నమస్కారాలు చేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ జై తెలుగుదేశం.
గారు అన్ని కూడా తెలియజేశారు. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రజల ఆకాంక్ష మేరకు ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చిన తర్వాత ఒక 5 సంవత్సరాల్లో చరిత్రలో ఎప్పుడూ కనీ విని ఎరగని రీతిలో ఒక రాక్షస పరిపాలన, దుర్మార్గం, విధ్వంసం అనేది చేసి ఒక దుష్ట చరిత్రను సృష్టించినటువంటి వ్యక్తి ప్రజలు అర్థం చేసుకొని ఆ 11 సీట్లు కూడా స్వల్పమైన మెజారిటీతో వచ్చింది, లేకపోతే 1-2 మాత్రమే వచ్చే పరిస్థితి. ఆ స్థాయికి ప్రజలు తీర్పు ఇచ్చినా కానీ బుద్ధి రాకుండా మళ్ళీ అదే పంతాలో దౌర్జన్యం ద్వారా దుర్మార్గంతో అధికారంలోకి వస్తామని చెప్పి తన సహచరులందరూ కూడా రెచ్చగొట్టి ఈ విధమైన మాట్లాడడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ మేధావిగా, ఒక ఆర్థిక నిపుణుడుగా మొన్న ఆయన దావోస్ పోయినప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కానీ ప్రభుత్వ అధినేతలతో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి గురించి ఆయన వాళ్ళతో ప్రజెంటేషన్స్ ఇచ్చారో చూస్తూ ఉంటే అటువంటి నాయకుడు కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసేవన్నీ కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు చర్యలన్నీ ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఉదాహరణకు హంద్రీనీవా నీళ్ళు ఇచ్చేసామని చెప్పి ఎన్నికలకు ముందు డ్రామా చేసి ఒక గంట సేపు నీళ్లు ఎక్కడి నుంచో తెచ్చి పోసి మళ్ళీ ఆయన పోయిన వెంటనే కాలువ ఎండిపోయినది. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈరోజు 140 చెరువులు అదే హంద్రీనీవా నీటితో నింపడం అనేది ఇద్దరి నాయకుల మధ్య ఉన్న వ్యత్యాసంగా ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిరాశ నిస్పృహలతో ఇంకా మనకు రాజకీయ భవిష్యత్తు లేదని చెప్పి ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడడం అనేది ప్రజలు ఎప్పటికి కూడా సహించరు. కాబట్టి ఈరోజు అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రపంచ నాయకుడిగా ఉండి తన నియోజకవర్గానికి ఎంత సమయం కేటాయించడం అనేది చరిత్రలో ఎక్కడ కానీ లేదు. ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ చాలా విఐపీస్గా ఉన్నవాళ్ళు ఎప్పుడో ఒకసారి రావడం, కాన్స్టిట్యుయెన్సీ జస్ట్ తిరిగిపోవడం చేస్తారు తప్ప ఆయన 3 రోజులు కూడా ఒక 7 రోజుల కార్యక్రమం చేశాడు. ఒక వారం చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని 3 రోజుల్లో ఆయన 75 సంవత్సరాల వయసులో నిర్విరామంగా గంటల తరబడి నిలబడి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని చాలా లోతుకు వెళ్ళి చాలా డీప్కు వెళ్ళి ఆయన చేస్తున్నాడు. ఆయన
అదేవిధంగా వాళ్ళు ఇందాకే మన వైసీపీ గవర్నమెంట్కి టీడీపీ గవర్నమెంట్కి మధ్య వ్యత్యాసాన్ని మన సారోళ్ళు మనకు బాగా బ్రీఫ్ చేశారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క సబ్స్టేషన్ అంటే ఒక్క సబ్స్టేషన్ కూడా కట్టకుండా అసలు వేస్ట్ చేసి పెట్టినారు సిస్టమ్ అంతా కూడా. ఈరోజు మన ప్రభుత్వం రాగానే 13 సబ్స్టేషన్స్కి ప్రపోజల్స్ పెట్టున్నాం. సో 13 సబ్స్టేషన్స్ కూడా ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. 4 సబ్స్టేషన్లు అందులో ఈ ఒక 1 వీక్ 10 డేస్లోనే ఓపెన్ కూడా చేయబడుతుంది. ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి టెక్నికల్ లోడింగ్ జరిగిపోయింది. ఇప్పుడు కమర్షియల్ లోడు మనకు ఒక ఒక 1 వీక్లోనే అది కూడా ఫినిష్ అయిపోయి సబ్స్టేషన్స్ వాడుకలో కూడా రాబడుతుంది. అదేవిధంగా మిగిలిన అవసరాలకు తగినంత 220 kV substation లేకుంటే 130 kV substation అవన్నీ కూడా త్వరలోనే చేయబడుతుంది. అదేవిధంగా పవర్కి సంబంధించి ఏ విషయమైనా సార్ వెంటనే నిర్ణయం తీసుకోమన్నారు, వచ్చి కలవమన్నారు, ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా చేస్తామన్నారు. అదేవిధంగా రెస్కోకి కావాల్సినటువంటి అన్ని సహాయాలు కూడా అందిస్తామని చెప్పారు. ఏదైతే ఆ గవర్నమెంట్లో 7 రూపాయలు బిల్లింగ్ చేసినారు మనకి, యాక్చువల్లీ మనం ఉన్నది ఒక కోఆపరేటివ్ సొసైటీ కింద మనకి సబ్సిడీ కింద వాళ్ళు పవర్ సప్లై చేయాల్సి ఉంటుంది. కానీ ఆ లైసెన్స్ లేకపోవడం వల్ల బిల్ 7 రూపాయలకు చేసి కనీసం 900 కోట్లు అప్పు నిలబెట్టారు. సో దానంతా కూడా సార్ డిస్కస్ చేసి దానంతా క్లియర్ చేయమన్నారు. అదేవిధంగా సూర్య గారి గురించి కూడా నెట్ జీరో కాన్సెప్ట్ కూడా సార్ డిస్కస్ చేసినారు. దానికి సంబంధించి ఎస్సీ ఎస్టీకి సంబంధించి మనం 2000 ఇండ్ల మీద 2 kV పెడుతున్నాం, సోలార్ పెడుతున్నాం. అది కూడా ఆల్మోస్ట్ 40% ఫినిష్ అయిపోయింది. ఇంకొక 60% కూడా మార్చ్ కల్లా ఫినిష్ చేయబడుతుంది. ఓన్లీ ఎస్సీ ఎస్టీ కాకుండా అదర్ దెన్ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కూడా ఆల్మోస్ట్ మీకు కూడా తెలిసే ఉంటుంది. మీ ఇంట్లో కూడా అందరి ఇంట్లో కూడా సర్వే జరిగి ఉంటుంది. ఎవరింటి మీద స్పేస్ ఉంది, ఎక్కడ మనం పెట్టగలుగుతాం అనేదంతా కూడా సర్వే జరుగుతూ ఉంది. అవన్నీ కూడా యాక్చువల్లీ దానికి వేరే కాన్సెప్ట్ తీసుకుని సార్తో డిస్కస్ చేసి మనకు ప్రత్యేకంగా మన కాన్స్టిట్యున్సీకి మాత్రం, అంటే వేరే కాన్స్టిట్యున్సీకి మనకు సంబంధం లేకుండా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి అదర్ దెన్ ఎస్సీ ఎస్టీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ మాత్రం కాకుండా మన గవర్నమెంట్ తరఫున ఇంకా లేకుంటే స్పాన్సర్స్ కూడా వెతుకుతున్నాం. ఆల్మోస్ట్ అది కూడా ఫైనల్ అయింది. ఒకసారిగా రిజిస్ట్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత సార్ పర్మిషన్స్ తీసుకుని సార్ ఒక సపోర్ట్తో మనం అది కూడా స్టార్ట్ చేయబడుతుంది. మార్చ్ కల్లా అది కూడా స్టార్ట్ చేయబడుతుంది. అదే కాకుండా సారు PM Kusum కింద 140 మెగావాట్ వర్క్స్ కూడా మన కాన్స్టిట్యున్సీలో జరుగుతోంది. పరమ సముద్రం, అదేవిధంగా ఇక్కడ మన 220 kV substation ఎదురుగా అక్కడ ఒక 40 ఏకర్స్లో 11 మెగావాట్స్, ఇక్కడ ఒక 5 మెగావాట్స్, అట్లాగా కాన్స్టిట్యున్సీ మొత్తం కలిపి 141 మెగావాట్స్ అది కూడా జరుగుతుంది. దాంతో 15 ప్లాన్స్ ఆల్మోస్ట్ మనకి 26 వచ్చింది. యాక్చువల్లీ ఆ 26లో 15 ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసేది కూడా జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ ఈ పరమ సముద్రం అక్కడ సంబంధించినవన్నీ కూడా మార్చ్ ఎండ్ కల్లా ఫినిష్ చేయబడుతుంది. సో సార్ కాన్సెప్ట్ ఏంటంటే విద్యుత్ సంబంధించి నెట్ జీరో, అంటే ఇక్కడ ఎంతైతే కన్జంప్షన్ ఉందో అంత ప్రొడక్షన్ కూడా కుప్పం నుండినే కావాలని చెప్పేది సార్ కాన్సెప్ట్. రేపు ఫర్దర్లో ఇండస్ట్రీస్ కావాల్సినటువంటి సప్లై కూడా సోలార్ ద్వారానే లేకుంటే రెన్యూబుల్ ఎనర్జీస్ ద్వారానే చేయాలనేది సార్ ఒక మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి.
అన్ని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎంత కార్యక్రమాలు అటు అభివృద్ధి సంక్షేమం ఏ విధంగా జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. ఇండియా టుడే వాళ్ళ మూడ్ ఆఫ్ the nation కావచ్చు, సి ఓటర్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ మనం చూసాం. మనం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో వాళ్ళు చేసేటటువంటి సర్వే రిపోర్టుల్లో కూటమి ప్రభుత్వానికి ఇంకా మొన్నొచ్చిన మ్యాండేట్ కన్నా 2% పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి 40% వచ్చిన ఓటు షేరు 39 శాతానికి 1 శాతానికి పడిపోవటం కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. అంటే ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వం పట్ల ఉన్నారనే దానికి ఒక రెండు జాతీయ స్థాయి సంస్థలు చేసిన సర్వేల్లోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వైపు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వైపు ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది తట్టుకోలేక కడుపు మంటతో, అలాగే వాళ్ళ ఆలోచన విధానం 2019 నుంచి 24 మధ్య ఏ విధంగా ఉన్నారో మనందరికీ తెలుసు. అటువంటి రాక్షస ఆలోచన విధానాన్ని, అటువంటి భాషని చంద్రబాబు నాయుడు గారి మీద అంబటి రాంబాబు కనీసం కడుపుకి అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా కూడా అర్థం కావట్లేదు. ఒక వయసులో ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి, నీకన్నా వయసులో పెద్దవాడు, ఎంతోమందికి ఎన్నో రకాలుగా కోట్ల మంది జీవితాలు ప్రభావితం చేసినటువంటి ఒక సీనియర్ ముఖ్యమంత్రి, ఆయన్ని పట్టుకొని ఆయన తల్లిని అవమానించే విధంగా మాకు ఆ పదాలు వాడాలన్నా కూడా రావట్లే నోటికి. ఎందుకంటే మా నాయకుడు మాకు అటువంటి సంస్కారం నేర్పారు. నీ నాయకుడు నీకు ఎటువంటి సంస్కారం నేర్పారో అచ్చోసిన ఆంబోతులాగా ప్రజల మీదకి, సమాజం మీదకి వదిలి అటువంటి మాటలు మాట్లాడితే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఊరుకుంటారేమో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు. అది నిన్న 2 రోజుల్లోనే రాష్ట్రంలో ఏం జరిగిందో చూసాం. ఇప్పటికైనా గౌరవప్రదంగా ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి. మీరు పోరాటం చేసేటటువంటి హక్కు మీకుంది. అలా కాకుండా అసభ్య పదజాలంతో మా నాయకుణ్ణి కనుక మాట్లాడితే కార్యకర్తలు, మా నాయకుడు ఊరుకున్నా కార్యకర్తలు ఊరుకోరు అనేది నిన్న 2 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో చూశారు. కాబట్టి గౌరవప్రదమైన రాజకీయాలు చేద్దాం. వైఎస్ భారతి గారి గురించి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అసభ్యంగా మాట్లాడితే ఆ ఇంట్లో ఆడవాళ్ళు, ఎవరింట్లో ఆడవాళ్ళైనా ఆడవాళ్లే, మనం వాళ్ళ గౌరవం కాపాడాలని చెప్పనేసి మా నాయకుడు మా కార్యకర్త మీదే కేసు పెట్టి జైల్లో వేపించి అటువంటి సంస్కారహీనమైన పనులు చేస్తే ఒప్పుకోమని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు స్పష్టంగా సందేశం ఇవ్వడం జరిగింది.